Hi hello viewers, welcome to our channel. అందరు బాగున్నారండి? ఈరోజు నేను దొండకాయ పచ్చడి చేస్తున్నానండి. ఏంది మేడం ఎప్పుడు చూసినా దొండకాయ పచ్చళ్ళు, పుదీనా పచ్చళ్ళు, వంకాయ కూరలు ఇవే చేస్తుంది అనుకుంటున్నారా? కానీ కొంచెం టైం పట్టిద్దండి మా ఇంట్లో నాన్ వెజ్ చేయడానికి. కంపల్సరీగా నేను నాన్ వెజ్తో మీ ముందుకు వస్తాను. ఇంకా వరుసగా అప్పుడు నాన్ వెజ్లా పెడతాను, మీరు చూడండి. మీరు నా ఛానల్ని చాలా బాగా చూస్తున్నారు, ఆదరిస్తున్నారు. పేరు పేరున ధన్యవాదాలండి. ఇలాగ చూస్తూనే ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దొండకాయ పచ్చడిలో కావాల్సినవి దొండకాయలు ఒక పావు కేజీ తీసుకున్నానండి. అలాగా ముక్కలుగా తరిగి ముక్కలుగా తరిగి టమాటాలు ఒక ఫైవ్ తీసుకున్నాను. పచ్చిమిర్చి కూడా ఒక థర్టీన్ తీసుకున్నాను. పచ్చిమిర్చి కొంచెం మంటగా ఉన్నాయి, అందుకని నేను తక్కువే తీసుకున్నాను. దీనిలోకి చింతపండు, జీలకర్ర, చిన్నులపాయలు, కరివేపాకు, పుదీ కొత్తిన కొత్తిమీర ఇవేనండి. దొండకాయలు వేయించుకున్నాక ఆయిల్ వేసుకొని దొండకాయలు దూరగా వేయించేసేయండి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత లైట్ బ్రౌన్ కలర్ అవి తీసి పక్కన పెట్టి ఆరబెట్టండి. అదే ఆయిల్లో టమాటాలు కూడా మనం ముక్కలుగా కట్ చేసుకొని టమాటాలు కూడా వేయించి దాంతోపాటు పచ్చిమిర్చి కూడా వేసి రెండు వేయించండి. అవి వేయించి బాగా దీనికి కాంబినేషను ఎగ్ అండి. ఎగ్ ఉడకబెట్టుకోండి. ఈ దొండకాయ పచ్చడి సూపర్ టేస్ట్ ఉంటుందండి. రైస్లో మనము నెయ్యి వేసుకొని ఒక్కొక్క ముద్ద నోట్లో పెట్టుకుంటుంటే ఎగ్తో విత్ ఎగ్ ముక్కను తుంచుకొని ఆ ఎగ్ కూడా నంచుకొని తినండి, ఆ టేస్ట్ మీకు తెలుస్తుంది. అంత బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా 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 బాగుంటుంది. మీరు ఇలాగ ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా తెలిసే ఉంటుంది. చాలామంది చట్నీలోకి ఎగ్ ఉడకబెడతారు. అలాగే ఈ దొండకాయ పచ్చడిలోకి విత్ ఎగ్ సూపర్ ఉంటుందండి. మీరు ప్లేట్ అన్నం స్వాహా చేసేస్తారు, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇలా చేయండి. దీనిలో టమాటా పచ్చిమిర్చి వేగిన తర్వాత చింతపండు కూడా వేసుకొని చిన్న గోలీ సైజ్ అంత నిమ్మకాయ తీసుకొని అవి కూడా వేసి వేయించండి. మగ్గిన తర్వాత మనం వేయించుకున్న దొండకాయ పచ్చిమిర్చి, ఫస్ట్ దొండకాయ పచ్చిమిర్చి వేయండి, కచ్చాపచ్చాగా గ్రైండ్ చేయండి. దానిలో ఉప్పు కూడా వేసుకొని అదిలాగా కొంచెం పలుకులు తగులుతూ ఉంటే బాగుంటుంది ఫ్రెండ్స్ దొండకాయ పచ్చడి. మనం మరీ మెత్తగా వేయకూడదు, ఆ ముక్క అనేది టే పంటి మీద కింద పడితే ఆ టేస్ట్ సూపర్ ఉంటుందండి. మీరు ఇంక తర్వాత అవి మెదిగిన తర్వాత టమాటాలు, జీలకర్ర, చిన్నులపాయ కొంచెం పక్కన కచ్చాగా రుబ్బండి, చిన్న రోలు తీసుకొని అదే కచ్చాపచ్చగా నూరి దానిలో వేయండి. తర్వాత కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకొని మిక్సీ పట్టండి. ఊరకు టూ సెకండ్స్ చాలండి, ఎక్కువసేపు వేయనవసరంలా, ఒక తిప్పు తిప్పితే చాలు. ఎమ్మి ఎమ్మి పచ్చడి రెడీ అయిపోయిందండి. సూపర్ టే సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉందండి ఈ పచ్చడి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, ఎంజాయ్ చేయండి. ఇంకేది మనం సర్వింగ్ బౌల్లో తీసుకొని విత్ ఎగ్ని ఎగ్ తోటి తినండి, ఎంజాయ్ చేయండి. Bye friends, thank you.